అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమయుధి యుయుధానో విరాటస్య ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతు చేకితానః కాశీరాజస్య వీర్యవాన్ పురుజిత్కుంతి భోజస్య శైభ్యస్య నరపుంగవః యుధామనుష్య విక్రాంత ఉత్తమౌజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథః.
అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమా యుధి యుయుధానో విరాటస్య ద్రుపదస్య మహారథః ధృష్టకేతు చేకితానః కాశీరాజస్య వీర్యవాన్ పురుజిత్కుంతిభోజస్య శైబ్యస్య నరపుంగవః యుధామనుష్య విక్రాంత ఉత్తమౌజస్య వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథ.
అయితే ఇక్కడ దుర్యోధనుడు ఏం చేస్తున్నాడంటే ద్రోణాచార్యుడు చెప్తున్నాడు. అంటే ద్రోణాచార్యుని ఇక్కడ రెచ్చగొడుతున్నాడు. ఏ విధంగా అంటే పాండవ సేనలందు గొప్ప గొప్ప విలుకాలు ఉన్నాడు. ఈ యుద్ధం నందు భీమార్జునులతో, భీముడితోనూ అర్జునులతోనూ సమానమకు శక్తి గల వీరులు శూరులు ఉన్నారు. వారు ఎవరు అంటే యుయుధానుడు, అదేవిధంగా విరాటుడు, అదేవిధంగా మహారథుడైన ద్రుపదుడు, అదేవిధంగా దృష్టకేతువు, అదేవిధంగా చేకితానుడు, అదేవిధంగా పరాక్రమవంతుడైనటువంటి కాశీరాజు, అదేవిధంగా పురజిత్తు, అదేవిధంగా కుంతిభోజుడు, అదేవిధంగా నరోత్తముడకు శైభ్యుడు, అదేవిధంగా శౌర్యవంతుడకు యుధామన్యుడు, అదేవిధంగా పరాక్రమశాలియకు ఉత్తమౌజుడు, అదేవిధంగా అభిమన్యుడు, అదేవిధంగా ఉప పాండవులు. వీరందరూ కూడా మహారథులే, గొప్ప గొప్ప రాజులే ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ వీళ్ళల్లో మీకు కొన్ని తెలియని విషయాలు ఏంటంటే, ఇక్కడ మహారథుడు అసలు ఏంటంటే, ఈ మహారథుడు అనేవాడు కనీసం 10,000 మందిని చంపి కానీ అతను చావడు. అదేవిధంగా ఆయుధ శాస్త్రమందు ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తి మహారథుడు. ఇతను చాలా పరాక్రమవంతుడు, యుద్ధ నైపుణ్యం గలవాడు, గొప్పవాడు. అదేవిధంగా యుయుధానుడు ఎవరంటే, ఇతను సాత్వికి అని పేరుంది. ఈ సాత్వికి అర్జునుడి యొక్క శిష్యుడు అనమాట. అదేవిధంగా దృష్టకేతువు అంటే ఎవరంటే చేదిరాజు, అంటే చేది దేశపు రాజు ఇతను దృష్టకేతువు. శిశుపాలుని పుత్రుడు, మళ్ళీ శిశుపాలుని కొడుకు కూడా. అదేవిధంగా పురజిత్ కుంతిభోజులు, కుంతీదేవికి సోదరులు. ఇక్కడ పురజిత్ అనే అతను కుంతీదేవి సోదరుడు అనమాట. అదేవిధంగా ద్రౌపది కుమారులు. ఇక్కడ ఏంటంటే ద్రౌపదికి ధర్మరాజుకు పుట్టినటువంటి సంతానం ఉప పాండవులు ఉన్నారు. ఇక్కడ ద్రౌపదికి ధర్మరాజుకు పుట్టిన సంతానం ఎవరంటే ప్రతివింధ్యుడు, శృతసోముడు, శృతకీర్తి, శతానీకుడు, శృతసేనుడు. వీరిని ఉప పాండవులు అంటారు. ఇక్కడ ఏంటంటే ఒక ఇంపార్టెంట్ విషయం తెలుసుకోవాలి. ద్రౌపదికి ధర్మరాజుకు పుట్టినటువంటి వాళ్ళే ఉప పాండవులు. ఆ ఉప పాండవులే ఇక్కడ ఐదుగురు. ఇక్కడ ఐదుగురు కూడా ఎవరు అంటే మనం చెప్పాము. మొదటి వాడు ప్రతివింధ్యుడు, రెండో వాడు శృతసోముడు, మూడో వాడు శృతకీర్తి, నాలుగో వాడు శతానీకుడు, ఐదో వాడు శృతసేనుడు. వీరు ఐదుగురు కూడా ధర్మరాజు యొక్క కుమారులే. అంటే ఇక్కడ ఏం చేస్తున్నంటే ద్రోణాచార్యుణ్ణి ఇక్కడ దుర్యోధనుడు భయపెడుతున్నాడు. అంటే మీరు ఎంతో యుద్ధ నైపుణ్యం ప్లే చేస్తే కానీ మనం యుద్ధం నందు గెలవము, వీళ్ళు ఇంత శక్తివంతుడు అని చెప్తున్నారు. అందువల్ల ఇంకోటి ఏంటంటే ద్రోణాచార్యుడికి ఆగర్భ శత్రువు అయినటువంటి ద్రుపదరాజును కూడా ఇక్కడ గొప్పగా చెప్తున్నాడు. ద్రుపదరాజును పొగిడే కొంది ఈ ద్రోణాచార్యుడు కోపం పెరుగుతూ ఉంటుంది అన్నమాట, ఉక్రోషం పెరిగిపోతూ ఉంటుంది అనమాట. అందుకే ఈ దుర్యోధనుడు రెచ్చగొడితే ఆయన రెచ్చిపోయి నేను చంపేస్తాను, నేను ద్రుపదుని చంపేస్తాను, ద్రుపదుని కుమారుని దృష్టద్యుమ్నుని చంపుతాను, అదేవిధంగా పాండవుని చంపుతాను ప్రతిజ్ఞ పొందుతా ఉన్నాడు అనమాట. ఎవరితో? మన దుర్యోధనుడితో. ఇది దీని యొక్క తాత్పర్యం.